ఇళ్ళు వాకిళ్ళు శుభ్రం చేసుకోవాలి. కళ్ళాపి చల్లాలి. ముగ్గు వేయాలి. గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తోరణాలు కట్టాలి. అభ్యంగన స్నానం చేయాలి. అలంకరించుకోవాలి. పూజ చేసే చోట ఆవు పేడతో అలకాలి. పీట వెయ్యాలి. పీటకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేయాలి. బియ్యాన్ని పోయాలి పీట మీద. పీ దాని మీద తెల్లని వస్త్రాన్ని పరవాలి. ఆకుని పెట్టాలి. మనం తెచ్చుకున్న వినాయకుడిని ప్రతిష్ఠించాలి. గొడుగుని పెట్టాలి. పాలవెల్లిని కట్టాలి. అరటి పిలకల్ని ఇరువైపులా పెట్టాలి. పాలవెల్లిని అలంకరించాలి. దీపాలను వెలిగించాలి. అగరవత్తులను వెలిగించాలి. షోడశోపచారాలతో స్వామిని పూజించాలి. పంచామృతాలు మరియు శుద్ధోదక జలంతో స్వామివారికి స్నానం చేయించాలి. పట్టు వస్త్రాలను సమర్పించాలి. దండ వెయ్యాలి. స్వామివారికి పూలతో అర్చించాలి. గరిక మరియు పత్రితో స్వామివారిని పూజించాలి. భక్తిగా ప్రార్థించాలి స్వామివారిని. పుస్తకాల్ని పెట్టాలి స్వామివారి వద్ద. ఓం కానీ శ్రీ కానీ స్వస్తిక్ కానీ రాయాలి పుస్తకాల మీద. దోసపండు, వెలగపండు, వడపప్పు, పానకం, ఉండ్రాళ్ళు, బెల్లం ముక్క, నారికేళం, కదలీ ఫలాలు, పూర్ణాలు, చక్కెర పొంగలి, పులిహోర, బజ్జీలు మొదలగు వాటితో స్వామివారికి నివేదించాలి. కథను శ్రద్ధగా వినాలి. అక్షింతలు కొంచెం స్వామివారికి, కొంచెం మన శిరస్సున ధరించాలి. స్వామివారికి తాంబూలాన్ని ఇవ్వాలి. హారతిని ఇవ్వాలి. భోజనం చేయాలి. స్వామివారికి సాయంత్రం పూజ చేయాలి. గుంజళ్ళు తీయాలి. వీలైనన్ని పందిళ్లను సందర్శించాలి. మర్నాడు స్వామివారిని నిమజ్జించాలి.